చూసారండి, ఇలా గోధుమలు నేను ఇప్పుడు నానబెట్టుకొని రాత్రికి నానబెట్టుకొని ఉదయం తీసుకొని దీనికి ఉన్న పొట్టునంతా తీసేయాలండి. ఇవి కొంచెం నానాలి బాగాన. రాత్రి నానబెట్టుకున్నారనుకోండి ఉదయానికి ఈజీగా పొట్టు వచ్చేస్తుంది. హాయ్ అండి, నా పేరు uma kiran. నేను ఇప్పుడు కొత్తగా చేసే రెసిపీ అండి godhuma payasam. మీరు అనుకోవచ్చు గోధుమలతో పాయసం ఏంటి అని. అందరికీ చాలామందికి తెలుసండి, కొందరికి తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను డిఫరెంట్గా. ఇప్పుడు మన ఇంట్లో గోధుమలు ఉంటాయి కదండి, ఈ గోధుమలతో నేను మనం ఈ గోధుమలను పిండి ఆడించుకుని చపాతీలు అవి చేసుకుంటుంటాం. కానీ మీకు కొందరికి తెలుస్తాయి, కొందరికి తెలియదని నేను చేస్తున్నాను. ఇది డిఫరెంట్ పాయసం అండి, godhuma payasam. గో దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు నేను చేసే రెసిపీ చెప్తాను చూడండి. కావాల్సిన పదార్థాలు గోధుమలు గోధుమలు కొంచెం బెల్లం, బాదం పప్పు, నెయ్యి, పంచదార, ఇలాచీలు, ఒక కప్పు పాలు. వీటితో నేను గోధుమల పాసే పాయసం ఎలా చేస్తానో చెప్తాను. ఎందుకంటే అండి మా ఆయన గారికి చాలా ఇష్టం అండి గోధుమల పాయసం అంటే. వాళ్ళ పెద్దమ్మలు వాళ్ళ అమ్మ ఎక్కువగా చేసి పెట్టేవారట. నాకు చెప్పేవాడు, మా పెద్దమ్మ బాగా చేస్తుంది గోధుమల పాయసం అని చెప్పేవాడు. నేను కూడా సరేలే అని చేసేదాన్ని. అందుకు నేను కూడా ఇప్పుడు గోధుమల పాయసం చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం గోధుమలని కడిగేసి నానబెట్టి రాత్రికి శుభ్రంగా మూడుసార్లు కడిగేసి వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలండి. రాత్రి కడిగేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, ఉదయానికి బాగా నానుతాయి అన్నమాట. నానిన తర్వాత వీటిని తీసి కుక్కర్లో వేసి మనం ఒక గ్లాసు వాటర్ వేసి మూడు విజిల్లకి ఉడకబెట్టుకోవాలి. అవి ఉడికిన తర్వాత ఇప్పుడు నేను ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు నేను బెల్లాన్ని తురుముకున్నానండి. ఈ బెల్లం తురుముకొని కొంచెం నీళ్ళేసి కొంచెం మరిగేయాలి, ఎక్కువగా కాదండి, పాకం కూడా పెట్టకూడదు, ఎందుకంటే ఇందులో డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. అందుకు నేను కొంచెం నీళ్ళు వేసి కొంచెం మరగనిస్తున్నాను అనమాట. మరిగిన తర్వాత ఇది వడకట్టుకుంటే బెల్లంలో ఉన్న డస్ట్ అది బయటకు పోతుంది. వడకట్టుకోవాలి. ఇప్పుడు నేను పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. ఇలా పొయ్యి మీద పెట్టుకొని ఇలా బెల్లాన్ని మనం పాకం పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు నేను ఇవి కుక్కర్లో పెట్టుకున్నాను కదండి, ఇవి వచ్చేసారండి ఈ కుక్కర్లో. ఇప్పుడు నేను ఇవి మిక్సీ ఇవి మిక్సీలో వేసి నేను లైట్గా మిక్సీ చేస్తానండి. చూడండి, ఇప్పుడు నేను మిక్సీలో వేస్తున్నాను.
మిక్సీలో వేసుకొని లైట్గా మిక్సీ చేస్తున్నాను. చూసారండి, నేను లైట్గా మిక్సీ చేస్తున్నాను, ఎక్కువ పేస్ట్ కాదండి, బరగ్గా యావరేజ్. ఒకే ఒక్కసారి మీరు మిక్సీ కొట్టండి, ఒకే ఒకసారి చాలు. చూసారు కదండి, ఇలా ఎక్కువ కాదండి, ఎక్కువైతే పిండి అయిపోతుంది, ముద్ద అయిపోతుంది. లైట్గా ఒకే ఒక్కసారి మనం బ్రేక్ చేయాలి. నేను ఒక గ్లాస్ పాలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఈ మిక్సీ చేసుకున్న గోధుమలను కూడా వేస్తున్నాను. ఇప్పుడు నేను గోధుమలు పాలు వేసుకొని ఉడకబెట్టుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఇలాచి కొట్టుకొని ఇలాచి కొంచెం సాల్ట్ వేయాలి. తర్వాత నేను ఒక కప్పు పంచదార, వడకట్టుకున్న బెల్లం వడకట్టుకున్న బెల్లం కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని ఉడకనివ్వాలండి. మనం తర్వాత చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు మాత్రం వేయకూడదు. ఇప్పుడు కొంచెం బాదం పప్పు వేసుకొని బాదం పప్పు కూడా వేసి బాగా దగ్గరికి ఈ పాయసం ఉడకనివ్వాలి. చూసారండి, అయిపోయిందండి కిచిడి, వేడి వేడి కిచిడి. నేను కుక్కర్లోంచి తీసానండి, అయిపోయింది కిచిడి. అయిపోయిందండి కిచిడి, మనకి ఇష్టమైన కిచిడి రెడీ అండి. godhuma payasam అయిపోయిందండి. చూసారు కదండి, ఈ godhuma payasam ఎంత బాగా వచ్చిందో చూసారు కదండి. godhuma payasam రెడీ అయింది. చూడండి, ఎంతో రుచికరమైన godhuma payasam, ఎంతో రుచికరమైన సారీ ఎంతో రుచికరమైన godhuma payasam రెడీ అండి. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.